హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Surya Kala Vizag. ఈరోజు మన వీడియో ఇది చూడండి, snake plant. స్నేక్ ప్లాంట్ని ఎలా reporting చేసుకోవాలో, ఏమేం సాయిల్ ఇచ్చానో ఒకసారి వీడియోలో చూడండి. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియోలో స్నేక్ ప్లాంట్ ఉపయోగాలు తెలుసుకుందాం. ఈ స్నేక్ ప్లాంట్ మనకు తెలియకుండానే చాలా మేలు చేస్తుందట. ఇది oxygen plant, చాలా హెయిర్ ప్యూరిఫై చేస్తుందట. చాలా మంచి మొక్క. ఇలాంటి మొక్కని మనము ఎక్కడ దొరికినా తెచ్చుకుని ఇంట్లో పెంచుకోవాలి. ఈరోజు మనము ఈ మొక్క ఎలా reporting చేసుకున్నామో, ఏమేమి మట్టి కలిపానో చూడండి. ఈ మొక్క చూడండి ఎంత బొకేలాగా ఉందన్నమాట. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి స్నేక్ ప్లాంట్లో. వాటిలో మన దగ్గర కొన్ని రకాలు ఉన్నాయి. ఇవి reporting చేసుకుందాం. ఇవి చూడండి, పొడవుది మనకి గార్డెన్లో ఉంది, నేను తేలేదు, కొంచెం కొమ్మలు తెచ్చి మీకు చూపిస్తున్నాను. ఇవి చూడండి, ఒక్క పాటలో పెట్టుకున్నా నేను. ఇది 8 months అవుతుంది చిన్న పాటలో పెట్టి. అది దాంట్లో ఎన్ని మొక్కలు వచ్చాయో చూడండి, చాలా మొక్కలు వచ్చాయి. దాన్ని ఇప్పుడు 4 కుండీల్లో వేసాను. 4 కుండీలు ఎన్ని కుండీలు అవ్వాయో చూడండి. ఇది జస్ట్ వేరు కూడా లోపలికి వెళ్ళదు, పై పైనే ఉంటుంది. చూడండి, చిన్న కుండీలు అలాగొచ్చాయన్నమాట. ఇదంతా మనం ఇప్పుడు నీట్గా మనం తీసేసుకుని మొత్తం మట్టి అంతా తీసేసి వేరుని కడిగేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి వేరు వచ్చింది కదా, దాన్ని వేరు కూడా పెద్ద లోపలికి ఏం వెళ్ళిపోదు, పై పైన ఉంటుంది. దాన్ని కడిగేసుకుని మనం మట్టిలో పెట్టేసుకోవడమే. మరీ ఎక్కువ వేరు ఉన్నప్పుడు మనం కట్ చేసుకుని మట్టిలో పెట్టేసుకుంటే మనకి చాలా స్ప్రెడ్ అవుతాయి ఈ మొక్కలు. ఒక్క కుండీలో ఒక్కొక్కసారి కొంచెం పెద్ద కుండీ అయితే 10 మొక్కలు కూడా వచ్చేస్తాయి. పక్క నుంచి చిన్న చిన్న పిలకలు వచ్చి మన అరటి మొక్క వచ్చినట్టు వస్తాయి అన్నమాట. ఇది ఎడారి మొక్క, snake plant. ఇదేంటంటే ఎడారిలో పెరుగుతుంది. దీనికి వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదు. వారానికి ఒకసారి చిన్న గ్లాసుడు వాటర్ వేస్తే సరిపోతుంది. సాయిల్ కూడా పెద్ద దీనికి బలమైన ఫుడ్ ఇవ్వాలని ఏం లేదు, ఏ సాయిల్ అయినా బ్రతికేస్తుంది ఇది. ఎలాంటి మట్టి ఉన్నా సరిపోతుంది. ఇవి చూడండి, నేను కుండీల్లో 4 కుండీల్లో తీసాను, ఇన్ని మొక్కలు వచ్చాయన్నమాట. చాలా మొక్కలు వచ్చాయి, అసలు నాకు పెట్టడానికి ప్లేసే లేదు, చాలా వచ్చేసాయి అన్నమాట. అన్ని మొక్కలు వచ్చాయి. నేను కుండీల్లోనూ చిన్న చిన్న డబ్బాల్లోనూ అన్నిటిలో వేసేసుకున్నాను. నేను అన్నీ మెట్ల మీద పెడుతుంటాను అనమాట. ఈ ప్లాంట్స్ అన్నీ నేను ఒక దాంట్లో వేసేసుకుని మన బెడ్రూముల్లో పెట్టుకోవచ్చు. ఇది మంచి oxygen plant కదా మనకి.
మన బెడ్రూముల్లో పెట్టుకుంటే చాలా మంచిదట ఈ ప్లాంట్. ఎవరైనా దొరికినప్పుడు కంపల్సరీ తెచ్చుకోండి. ఎవరైనా కావాలంటే దగ్గరున్న వాళ్ళు రండి, నా దగ్గర ప్లాంట్స్ ఉన్నాయి ఇస్తాను. ఇది ఆకు నుండి కూడా చాలా బాగా వచ్చేస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఇది కొంచెం లాంగ్ అయిపోతుందని ఈరోజు చేయలేదు, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. చూడండి ఎన్ని మొక్కలు వచ్చాయో. మన బాస్కో నేను ఏం వీడియో చేస్తున్నాను అని చూస్తున్నాడు. చూసారా ఎన్ని మొక్కలు వచ్చాయి 4 కుండీల్లో. అసలు మనకి వద్దన్నా వస్తాయన్నమాట. ఇది చక్కగా కొంచెం సాయిల్ అంటే దాంట్లో ఇసుక కంపల్సరీ ఉండాలి. మట్టి, కోకోపిట్ నేను ఎప్పుడు కలుపుకొని ఉంచుకుంటాను అన్నమాట. ఇది మట్టి, ఇసుక, కోకోపిట్ కంపల్సరీ వేస్తాను నేను అన్ని మొక్కలకి. అంటే ఇది ఇవన్నీ లేకపోయినా బ్రతికేస్తుందంట. చాలా మొండి మొక్క. దీనికి చిన్న వాటర్ కొంచెం అప్పుడప్పుడు ఇస్తే సరిపోతుంది. మట్టి కూడా ఎక్కువ మార్చక్కర్లేదు. ఇది ఈ oxygen plant ఎన్ని ఉపయోగాలో చూసారా, చాలా మంచిదట. తులసి మొక్క కన్నా ఈ ప్లాంట్, ఈ snake plant పెట్టుకుంటే మంచిదట. అంత ఉపయోగాలు ఉన్నాయట ఈ snake plant వల్ల. నేను చూడండి ఇది కోకోపిట్. కోకోపిట్లో నేను మట్టి, కంపోస్ట్ ఇవన్నీ కలుపుకొని ఉంచుకున్నాను అన్నాను కదా. ఆ మట్టి వేసుకుని దాని తర్వాత మనం ఇసుక కూడా వేసాను నేను. ఇసుక ఇవన్నీ వేసుకుని మొత్తం కలిపేయాలన్నమాట. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి సాయిల్ అంతా. ఇలా నేను ఈ మట్టి అంతా ఏంటంటే నేను ఫస్టే అన్నీ కలిపేసుకుని ఆరబెట్టేసుకుని ఉంచుకుంటాను అనమాట. ఇలా బకెట్లలో పెట్టుకుని ఉంచుకుంటాను. నాకు ఎప్పుడు మొక్క అవసరమైతే అప్పుడు మళ్ళీ ఈ కుండీల్లో మట్టి వేసుకుని నేను వెంటనే పాతుకుంటాను అనమాట. అందుకే నాకు మట్టి ప్రాబ్లం ఉండదు. ఈసారి ఎప్పుడైనా మీకు మట్టి కలిపినప్పుడు నేను ఏమేం కలుపుతున్నానో అన్నీ చూపిస్తాను. ఇది మనం కుండీల్లో వేసుకోవాలి. ఈ కుండీలన్నీ కడిగేసి పెట్టుకుంటే ఇంకా మంచిది. నాకు టైం లేక కడగలేదన్నమాట. చూడండి పై వరకు మట్టి వేసుకోవాలి. కుండీలకి పై వరకు మట్టి వేసేసుకోవాలి. ఇది వేరుతో సహా కడిగేయాలన్నమాట మొక్క. చూడండి ఇలా వేరుని కూడా కడిగేస్తే దాంట్లో ఏదైనా ఫంగస్ ఉన్నా ఏమన్నా పోతుంటుంది. ఎప్పుడైనా మనం మొక్క మార్చుకున్నప్పుడు ఇది గుర్తుపెట్టుకోవాలి, మనం వేరుతో సహా కడిగేసేయాలి మొత్తం. ఇదేంటంటే మామూలుగా వచ్చేస్తుంది కాబట్టి టెన్షన్ లేదు. అలా వేరుతో సహా కడిగేసుకుని మొత్తం ఇలా ఒక్కొక్క దాంట్లో పాతేసుకోవాలి. ఇలా కడగడం వల్ల దానికి మొక్క కూడా ఎంత షైనింగ్ వస్తుందో చూడండి.
ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మొక్క పెట్టాను నేను. మళ్ళీ ఇది 5 మంత్స్లో చక్కగా సిగుర్లు వచ్చేసి కింద నుంచి ఇంకో వేరే మొక్క వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా వస్తాయి. ఇసుక ఎక్కువ వేసుకోవాలి, దానివల్ల కింద నుంచి త్వరగా పిలకలు వస్తాయి అన్నమాట. ఇలా మొక్కలన్నిటిని కడిగేసుకుని వేరే కుండీల్లో పాతేసుకోవాలి. పై వరకు ఎందుకు వేయాలంటే మట్టి దీని వేరేమీ ఎక్కువ కిందకి వెళ్ళిపోదు, జస్ట్ పైనుంచి అయినా మనకి మొక్క బాగా వస్తుంది అనమాట. ఇలా జస్ట్ అలా పెట్టేసుకుంటే సరిపోతుంది మొక్క. ఇలా అన్ని మొక్కలు నీట్గా కడిగేసుకుని పాతేసుకుందాం. ఈ ఆకు నుంచి వస్తాయి అన్నమాట, అది వేరు. ఆకు పెట్టేసుకున్నా మనం సగం మొక్క విరిగిపోయిన ఆకైనా సరే పెట్టేసుకుంటే వచ్చేస్తాయి. నాకు అది కూడా ఈరోజే చూపించేద్దాం అనుకున్నాను. ఈ మొక్కలు పాతడానికి టైం పట్టేసింది, అందుకని అవి పాతలేకపోయాను. రేపు మళ్ళీ ఈ వీడియో చేస్తాను. ఇలా చూసారు, చిన్న చిన్న ఆకులైనా సరే మనం పెట్టేసుకుంటే త్వరగా వచ్చేస్తాయి. 1 మంత్లో మనకు వేరు వచ్చేస్తుంది. చూడండి మట్టి ఎంత లూజ్గా ఉంది కదా. అలా గుల్లగా ఉన్న మట్టిలో పెట్టుకుంటే ఏ మొక్క అయినా మనకి త్వరగా వచ్చేస్తుంది. అంత గుల్ల ఉండాలి మట్టి. ఇలా చేయి పెట్టినప్పుడు చూడండి ఎంత మెత్తగా ఉందో మట్టి అదిని. అలాగా సాయిల్ మిక్స్ చేసుకుని అలా మొక్కలు పెట్టుకుంటే మనకి ఇలా పెట్టుకుంటే ఎందుకు రావు, బోల్డ్ మొక్కలు వస్తాయి. నేను అన్ని కుండీల్లో ఇలా మొక్కలు వేసేసాను అనమాట. ఈ కుండీలు సరిపోక వేరే చిన్న చిన్న పెరుగు డబ్బాలు ఉంటాయి కదా, వాటిల్లో వేసుకున్నాను. చూడండి అలా వేసేసి ఈ పెరుగు డబ్బాలు ఉంటాయి కదా, వీటిల్లో కూడా నేను మట్టి వేసేసి ఇంకా సైడ్ వచ్చిన చిన్న మొక్కలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఈ పెరుగు డబ్బాల్లో వేసేసుకున్నాను. ఈ పెరుగు డబ్బాలు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇలాంటివి ఉంటే చక్కగా ఇలా చిన్న చిన్న ఆకులు ఇలాంటి మనకి ఆకు నుంచి వచ్చినవి అన్నీ పెట్టుకుంటే మనకి త్వరగా వస్తుంది. ఇలా చిన్న చిన్న మొక్కలన్నీ నేను ఈ పెరుగు డబ్బాల్లో పెట్టేసుకున్నాను అన్నమాట. ఇవి మళ్ళీ మనము వేరే డబ్బాల్లో పెట్టుకుని అది లోపల పెట్టుకుంటే చక్కగా ఉంటాయి. నేను ఈ డబ్బాల్లో షిఫ్ట్ చేసుకున్నాను అన్నీని. చూసారా ఎన్ని మొక్కలు వచ్చాయో, చాలా మొక్కలు ఉన్నాయి. చిన్న నర్సరీలాగా అయిపోయింది నాకైతే. ఇవన్నీ నేను మళ్ళీ ఈ డబ్బాల్లో పెట్టుకున్నాను అనమాట. ఈ డబ్బాల్లో పెట్టుకుని నేను లోపల పెట్టుకుంటాను మొక్కలు ఇవి. ఎందుకంటే మనకు వాటర్ పోసిన కింద డబ్బా హోల్ పెట్టాం కాబట్టి వాటర్ పోసినా ఏమవదు. ఇలా వాటర్ వేసేసుకుని కొంచెం కొంచెం నేను ఆ డబ్బాల్లో పెట్టేసుకున్నాను ఈ పెరుగు డబ్బాలన్నీ. ఆ చిన్న చిన్న పార్ట్స్లో పెట్టుకుంటే మనకి అందంగా ఉంటాయి ఇంట్లో. చూడండి అన్నీ ఇలా వేసేసుకున్నాను అనమాట.
చూసారా ఎన్ని మొక్కలు వచ్చాయో. అసలు ఎన్ని మొక్కలు వస్తాయి అనుకోలేదు నేను. ఒక 4 కుండీల్లో ఇంకో 4 పెడదాం అనుకున్నాను, కానీ చాలా మొక్కలు వచ్చేసాయి అన్నమాట. చూసారు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మనకి ఇంటికి చాలా అందాన్ని ఇస్తాయి. ప్లస్ ఆక్సిజన్ ప్లాంట్లు. ఇలాంటి మొక్కలు ఎక్కడ దొరికినా తెచ్చుకుని పాతుకోండి, ప్రతి ఇంట్లోనూ పెంచుకుంటారని ఆశిస్తూ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Skip చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Bye friends. ఈ snake plant ఆకు నుండి మొక్క ఎలా వస్తుందో అది కూడా వీడియో చేశాను, రేపు వస్తుంది, అది కూడా చూడండి.